ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జలదంకి గ్రామ సచివాలయం టూ పరిధిలోని నెహ్రూ నగర్ అప్పారావు సంఘం గిరిజన కాలనీలో వైసీపీ ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అధికారులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతాయా లేదా అని అడిగి తెలుసుకుంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాల బ్రోచర్లను అందజేశారు. స్థానికులు కాలనీలో నెలకొన్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకొని వచ్చారు. కాలనీలో నెలకొన్న సమస్యలను త్వరలోనే పరిష్కరించే విధంగా చర్యలు చేపడతామని ఆయన వారికి తెలియజేశారు. కాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ వైసీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేందుకు కృషి చేయాలని ఆయన కోరారు. అనంతరం ఆయన నూతనంగా నిర్మించిన విలేజ్ క్లినిక్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల అధ్యక్షులు పాలవెల్లి మాలకొండారెడ్డి, సొసైటీ అధ్యక్షులు కేతిరెడ్డి రవీంద్రారెడ్డి, జెడ్పీటీసీ శివలీలమ్మ, మండల గ్రామ సచివాలయాల కన్వీనర్ ఇందిరమ్మ, జిల్లా ప్రచార కార్యదర్శి మదన్ మోహన్ రెడ్డి, శేషారెడ్డి, ఎంపీడీఓ సింగయ్య, వ్యవసాయ శాఖ అధికారి శైలజ, పీఆర్ఏఈ వాణి, ఆర్డబ్ల్యూఎస్ఏఈ సతీష్, గ్రామ సచివాలయాల సిబ్బంది, గ్రామ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
నేను కూడా పోతా. బూట్ ఇస్తారు, సాక్సులు ఇస్తారు, డ్రెస్సులు ఇస్తారు, అన్నీ అంతా రెడీ చేసి పిల్లోడిని స్కూల్కి పంపిస్తే వాళ్ళు మంచి భోజనం పెడతారు. నేను చాలా స్కూల్స్లోకి పోయి అడిగా, ఏరా భోజనం మీ ఇళ్లల్లో భోజనం బాగుంటుందా, ఇది బాగుంటుందా అని అడిగిన. మా ఇళ్లల్లో బాగుండదు సార్, ఇక్కడే బాగుంటుంది అని చెప్పింది ప్రతి ఒక్కళ్ళు కూడా. అంత మంచి భోజనం పెడుతున్నారు. ఆ విధంగా పెట్టి మీరు ఇక్కడ తల్లి తండ్రి పని పని ఏంటంటే బిడ్డను కని జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్తున్నాం, అంతేనా?
మన బిడ్డలు బాగుపడాలంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డను మళ్ళీ గెలిపించుకోవాలి.
ఏం ఇబ్బంది లేదు. మరి ఇంక ఆయన ఆయన రుణం తెచ్చుకోవాలంటే ఏం గుర్తు, ఈ గుర్తు ఏమిటి?
వీళ్ళు రైతులు, వీళ్ళు వీళ్ళు రైతులు సార్, వీళ్ళు ఆ స్థాయికి పోయినారు వీళ్ళు.
సరే, మరి జగన్మోహన్ రెడ్డిని నిలబెట్టుకుంటేనే మనకు మళ్ళీ ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు నీ అందరికంటే పెద్దదానివేమో ఉండారనుకో చాలామంది పెద్దవాళ్ళు. ఇంతకుముందు ఏ ఊరు ఇవ్వాల మనకి ఇటువంటి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే స్టార్ట్ అయింది. అంతకుముందు చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ అని ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడు అంటే ఎలక్షన్ అప్పుడు. అంటే మీకు అన్నీ తెలుసు, మేమేం చెప్పండి, మేము మీ దగ్గర నుంచి తెలుసుకోవాలా, అది పరిస్థితి. మోసం అది అంటే కాబట్టి మనము ఈయన్ని కానీ మర్చిపోయినాము అంటే మనం అన్యాయం అయిపోతాం, అన్యాయం అయిపోతాం. ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఫ్యాన్ గుర్తు మీద వేసి
ఏదో చెప్పండి.
అది అది మాత్రం
పింఛను మాత్రం ఇళ్ళకి తీసుకొచ్చి లేగొట్టి వాలంటీర్లు ఇస్తాం.
ప్రతి ఒక్క
రండి అమ్మా, అందరు రండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఆ కార్డులు తీసుకోండి. అవి పర్లేదులే, రండి, ఇక్కడ ఉన్నాయి రండి.
తెలుసా? ఖచ్చితంగా అందరూ ఇవ్వాలి, ప్రతి ఇంట్లో.
అయిపోయింది, ఇంకో రమ్మండి.
రా రా రండి అమ్మా, అందరూ అయిపోయారా?
జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మీకు అన్ని పథకాలు వస్తున్నాయా? ఏమేమి వస్తున్నాయి చెప్పండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.